తెల్లటి దుప్పటి పరిచిన మల్లెల మంచం మీద అటు చివర కార్తీక్, ఇటు చివర సౌమ్య కూర్చొని ఉన్నారు. పరిమళాలతో బరువెక్కుతున్న పూలజడ, ఎదురుగా కనిపిస్తున్న పాల గ్లాసు, గదిలో అలుముకున్న ఆహ్లాద వాతావరణం అది తను మొదటి రాత్రి అని, జరగబోయేది మధురమైన మదనకేలి అని తెలియజేస్తుంటే చూస్తున్న సౌమ్య మనసు ఇంత వింత భావాలకి లోనవసాగింది. అతని సంగతేమో గాని ఆమెకు మాత్రం జరగబోయేదేమిటో చూశాక తెలిసిన మరుక్షణం జరిగేదేమిటో అర్థం కాని అయోమయంలో మనసంతా అడావుడిగా ఉంది. ఆమె మేను భయంతో చెమటొచ్చుతుంది. ఒంట్లో బయలుదేరిన సన్నని వణుకుని ఎలా అదుపు చేసుకోవాలో అర్థం కాక కాలి బొటిన వేలిని నేల మీద రాస్తుంది. మంచానికి అటు చివర మూర్తిభవించిన మన్మథ బాణములా ఉన్న ఆమెని తల తిప్పి ఓరగా చూశాడు కార్తీక్. ఆ తరువాత లేచి అప్పటికే బయట గొల్లం వేసిన తలుపులకి లోపల గడియ వేశాడు. అది చూసి ఆమె గుండె జల్లుమంది. మెల్లగా నడిచి వచ్చి మంచం మీద ఆమెకి మోరెడు దూరంలో కూర్చున్నాడు కార్తీక్. సౌమ్య గుండె ఏగంగా కొట్టుకోసాగింది. పక్కనే కూర్చున్న కార్తీక్ క్షణంసేపు సంశయించాడు. అటు తర్వాత ఓ నిర్ణయానికి వచ్చిన వాడిలా నెమ్మదిగా చేయి చాచి ఆమె బయట కొంగు అందుకున్నాడు. ఆమె ఒళ్ళంతా మధురంగా జలతరించింది. అందుకున్న సౌమ్య పైట చెంగుకి బంగారం ముడివేసి అక్కడితో తన పని అయిపోయినట్టుగా చేతులు దులిపేసుకొని మంచానికి అటువైపు జరిగేసి కళ్ళు మూసుకొని పడుకున్నాడు. అతను అలా మంచం మీద ఒరిగిపోగానే వెంటనే ఏం చేయాలో ఆమెకి అర్థం కాలేదు. రెండు మూడు నిమిషాలు అలాగే కూర్చుంది. అయినా అతనేమీ మాట్లాడలేదు. నేనిప్పుడేం చేయాలని అడుగుదామనుకుంది. కానీ ఆమెకంత శ్రమ అవసరం లేకుండానే అతను ఇటు తిరిగి కళ్ళు తెరిచి ఆమె వైపు చూశాడు. సౌమ్య కూడా తన వైపే చూస్తుండటంతో లైట్ తీసేయి, లేకపోతే నాకు నిద్ర పట్టదు అన్నాడు. ఆ కాస్త ముక్క చెప్పేసి మళ్ళీ అటు తిరిగిపోయాడు అతను. అతను చెప్పినట్టుగా తూచా తప్పకుండా చేసేసి మళ్ళీ మంచం మీద కూర్చుంది సౌమ్య. అసలే మొదటి రాత్రి, అందున కొత్త. అది చాలదన్నట్లు అనుక్షణం చుట్టుకుంటున్న సిగ్గు.
ఆ పైన ఏం చేయాలో అర్థం కాని అయోమయం. అటు తిరిగి పడుకున్న భర్త జంటగా గడపాల్సిన తరుణంలో ఒంటరిగా ఫీలైంది. కార్తీక్ ఏదైనా మాట్లాడతాడేమోనని చాలాసేపు ఎదురు చూసింది. కానీ అతను అలాంటి ప్రయత్నాలేవి చేయకపోవడంతో ఇక తనే మాట్లాడితే మంచిదన్న నిర్ణయానికి వచ్చేసింది. అయితే పూర్తిగా కొత్త వ్యక్తి అయిన భర్తతో ఏం మాట్లాడాలో ఆమెకు అసలు అర్థం కాలేదు. అసలు అతన్ని ఎలా పిలవాలో అంతకంటే అర్థం కాలేదు. కాసేపు ఆలోచించి ఆలోచించి చివరికి అతని భుజం మీద చేతితో చిన్నగా తట్టింది. ఆ కాస్త స్పర్శకే షాక్ కొట్టినట్టుగా అదిరిపడి లేచి కూర్చున్నాడు కార్తీక్. అతనంత హడావుడిగా లేచి కూర్చోవటంతో కంగారు పడింది సౌమ్య. ఏ ఏమి లేదు, పాలు తాగుతావా? సంజాయిషీ ఇచ్చింది. పాలంటే నాకు అసహ్యం, నేను తాగను చెప్పేసి మళ్ళీ అటు తిరిగి పడుకున్నాడు అతను. ఫార్మాలిటీకైనా నసికింది. అలాంటివేం పెట్టుకోకు మధ్యలోనే ఆమెకి అడ్డుకున్నాడు. మాట్లాడలేకపోయింది ఆమె. సౌమ్య ఆలోచనలో ఉండగానే క్షణాలో నిద్రలోకి జారిపోయి గుర్రు పెట్టసాగాడు కార్తీక్. అతని నిద్రను చూస్తున్న సౌమ్యలో మధుర భావాలు స్థానేమిటో తెలియని భయం చోటు చేసుకుంది. ఏదేదో జరుగుతుందనుకుంటే ఏమీ జరగకుండా ఏమిటి ఇలా కరిగిపోతుంది రాత్రి బాధగా అనుకుంది. ఆ బాధలో ఇక చేసేదేమీ లేక మంచం మీద అతని పక్కనే ఒరిగిపోయింది సౌమ్య. ఆ ఒరగటంలో ఆమె శరీరం అతని భుజానికి తగిలింది. అంతర్నిద్రలోనూ ఆ స్పర్శకి ఉలిక్కిపడి మేల్కొన్నాడు అతను. పక్కనున్న భార్యను చూసేసరికి అతనిలో కదలిక పక్కకు తిరిగి మెల్లగా ఆమె మీద చెయ్యి వేశాడు. మీద పడ్డ భర్త చేతిని తన చేతులతో తడుతూ యథాలాపంగా పక్కకు చూసిన సౌమ్య కార్తీక్ కళ్ళు తెరుచుకొని తననే చూస్తుండటంతో ఉలిక్కిపడింది. దాంతో ఆమెలో సిగ్గు బయలుదేరింది. అది అలా అలా వెచ్చగా ఒళ్ళంతా పాకింది. భరింపశక్యం కాని ఆ వింత భావాన్ని అదుపు చేయటం కోసమన్నట్టుగా ముఖాన్ని అతని మెడవంపులో దాచేసుకుంది. పనిలో పనిగా చేతిలో అతన్ని చుట్టేసింది. కార్తీక్కి ఉక్కిరి బిక్కిరి అయినట్టుగా అనిపించింది. తనని గట్టిగా చుట్టుకున్న ఆమెని చటుక్కున దూరంగా తోచేశాడు. జరిగిందేమిటో ఆమెకి అర్థమయ్యే లోపలే మళ్ళీ ఆమె దగ్గరికి జరిగాడు. అది అంటీ ముట్టనట్టు ఆ తర్వాత ఆమె వేసుకున్న పూలజడ పరిమళాన్ని వాసన చూడలేదు. పెదవి ఎరుపుల్ని గమనించలేదు. బుగ్గ మెరుపుల్ని అసలే చూడలేదు. ఆమె వంపు సొంపుల్లో అసలు అతనికి సంబంధమే లేనట్టుగా ఏదో ఇవాళకి పని పూర్తయిందన్నట్టుగా తన కర్తవ్యాన్ని ముగించాడు. అంతా అయిపోయిన వెంటనే మళ్ళీ అటు తిరిగి పడుకున్నాడు. గంటల తరబడి ఏదో జరుగుతుందన్న సౌమ్య అదంతా అలా క్షణాల్లో ముగిసిపోవటంతో ఆశ్చర్యపోయింది. ఇది ఇంతేనా అనుకుంది కూడా. అంతేకాదు, అసలు అంటీ ముట్టనట్టుగా ప్రవర్తిస్తున్న భర్తను చూస్తే ఆమెలో ఏదో రకమైన బాధ బయలుదేరింది. కానీ అంతలోనే ఆమెకు మరో ఆలోచన వచ్చింది. ఏమోలే, ఇది ఇంతేనేమో అనుకొని తెల్లారింది. గది తలుపు తీసి తీయగానే రాత్రి ఏం జరిగింది, నీకేమనిపించింది అంటూ పెద్ద ముత్తైదువులంతా ఆమెను చుట్టుముట్టారు. బుగ్గల మీద, పెదవులపైన పంటిగాంట్లు వంటివి ఏమైనా ఉన్నాయేమోనని పరీక్షించారు. వాళ్ళ ఆశ నిరాశ అయింది. పైగా ముఖంలో ఎలాంటి అలసట లేకుండా నలగని పువ్వులా ఉన్న సౌమ్యను చూసి వాళ్ళంతా ఆశ్చర్యపోయారు కూడా. వాళ్ళ ప్రశ్నల్ని ఆశ్చర్యాల్ని పట్టించుకునే స్థితిలో సౌమ్య లేదు. అయితే అమ్మలక్కల కుతూహలం అక్కడితో ఆగలేదు. ముఖం కడుక్కోగానే కాఫీ గ్లాసులు రెండు చేతికిచ్చి మళ్ళీ ఆమెను గదిలోకి తోశారు. సంశయిస్తూనే భర్తను లేపి ఓ గ్లాసు అతనికి అందించి మరో గ్లాసు తను అందుకుంది. అతని పక్కనే మంచం మీద కూర్చుంది. ఆమెకి తనకి ఇంచుమించు గజం దూరం ఉంది. అయినా సరే చటుక్కున మంచం మించి లేచిపోయాడు కార్తీక్. అతను లేచిపోవటం చూసి ఏమిటి అడిగింది సౌమ్య. అలా చటుక్కున పక్కన కూర్చోకు, బాగుండదు విసుగ్గా అన్నాడు. ఆ మాటకి ఆమెకి చెప్పలేనంత అభిమానం ముంచుకొచ్చింది. మీ పక్కన కూర్చుంటే తప్ప అడగాలనుకుంది, కానీ అడగలేకపోయింది. మౌనంగా కాఫీ తాగుతూ ఉండిపోయింది. ఇంతసేపు ఇలా నువ్వు ఈ గదిలో ఉండటం బాగుండదు, త్వరగా బయటికి వెళ్ళిపో, ఖాళీ గ్లాసు ఆమెకి అందిస్తూ విసుగ్గా అన్నాడు. అతని మాటలకి నెత్తిన పిడుగుపడ్డట్టుగా అదిరిపడింది సౌమ్య. ఆ క్షణంలో ఎందుకో ఆమెకి ఏడుపు ముంచుకొచ్చింది. కానీ పూర్తిగా కొత్త వ్యక్తి అయిన భర్త ఎదుట ఏడవటానికి అభిమానం అడ్డొచ్చి ఆగిపోయింది.
ఆ తరువాత ఇక అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేకపోయింది. దిగ్గున మంచం మించి లేచి గదిలోంచి బయటకొచ్చింది. ఉబికి వస్తున్న దుఃఖాన్ని దాచటం కోసమన్నట్టుగా స్నానం వంకతో హడావుడిగా బాత్రూంలో దూరి తలుపేసుకుంది. ఆ తరువాత ఎంతసేపు ఏడ్చిందో ఆమె గుర్తులేదు. ఇంకా ఎన్ని గంటలు చేస్తావు తల్లి స్నానం అంటూ ఎవరో తలుపు కొట్టేంత వరకు ఆమె స్పృహలోకి రాలేదు. అటు తరువాత భర్త గదిలోకి కాఫీ అందించిన, టిఫిన్ పట్టుకెళ్ళిన వెంటనే గోడ కొట్టిన బంతిలా బయట కొట్టేసింది సౌమ్య. అలా బయటకొచ్చిన ఆమె ముఖంలో సిగ్గు, తత్తరపాటు లాంటి భావాలేవీ లేకపోవడంతో చూసే వాళ్ళందరికీ ఆశ్చర్యం కలిగిస్తే సౌమ్య తండ్రికి మాత్రం ఏకంగా అనుమానమే కలిగింది. కానీ రాత్రి నీ మొగుడెలా ప్రవర్తించాడు అని మాత్రం కూతుర్ని అడగలేకపోయింది. వారం రోజులు కాలగర్భంలో కలిసిపోయాయి. చాలా మామూలుగా గడిచిన ఈ వారం రోజుల్లోనూ రాత్రిపూట తప్ప మరెప్పుడు భర్త ఉన్న గదిలోకి వెళ్ళేది కాదు సౌమ్య. ఒకవేళ వెళ్ళినా కార్తీక్ అంత ఇంట్రెస్ట్ చూపించేవాడు కాదు. ఎనిమిదో రోజున తల్లిదండ్రుల్ని అత్తమామల్ని వదిలి భర్తతో కాపురానికి వచ్చింది సౌమ్య. రెండు గదుల ఇల్లు, తోడెవరు లేని ఏరు కాపురం. మొదటి రోజు సౌమ్యకి చాలా కంగారు పుట్టింది. పగలంతా ఒంటరిగా దిగులుగా గడిపింది. సాయంత్రం అయింది. ఆరు కాగానే ఆఫీసు నుండి వచ్చాడు కార్తీక్. వచ్చి రాగానే సౌమ్య అందిస్తున్న కాఫీ అయినా అందుకోకుండానే బాత్రూంలో దూరాడు. ఆమె మనసు సివుక్కుమంది. వస్తూనే దిగులుగా కూర్చున్న భార్యని సుడిగాలిలా చుట్టేశాడు. ఏమీ జరగదనుకున్న సౌమ్య ఈసారి ఊహించనిది జరిగేసరికి బిత్తరపోయింది. ఆమె ఆ భావంలోంచి తేరుకోకుండానే అతను ఆమె ముఖాన్ని ముద్దులతో ముంచేశాడు. ఏ ఏమిటిది, వదలండి అంది తత్తరపడిపోతూ. ఆ మాటలకి ఒక్క క్షణం పరిశీలనగా భార్య ముఖంలోకి చూశాడు కార్తీక్. నిజంగా వదిలేనా? కొంటెగా అడిగాడు. వంట చేయాలిగా పొడి పొడిగా అంది. నిజానికి అతని కౌగిలి వదిలి వెళ్ళాలని ఆమెకు లేదు. కానీ ఏదో మొహమాటం. ఈ రోజుకి వంట చేయకపోతే ఏమవుతుంది? పెదవుల్ని ఆమె బుగ్గ మీద ఆనిస్తూ అడిగాడు. ఆకలేస్తే తినాలిగా నునుసిగ్గుతో కరిగిపోతూ అంది. అసలు ఆకలి లేకపోతే ఎలా ఉండదు? ఎదురు ప్రశ్న వేసింది సౌమ్య. ఎలా అంటూ ఆమెని మంచం మీదకు తోసేసి తను ఒదిగిపోయాడు. చీకటి పడకుండానే కంగారు పడిపోతున్న భర్తని ఎలా ఆపాలో అర్థం కాక నిస్సహాయంగా, అంతకు మించి ఇష్టంగా సౌమ్య అతనికి సహకరించేది. ఆ రోజు అంటి ముట్టనట్టు, తనంటే ఆసక్తి లేనట్టు ప్రవర్తించిన ఇతనేనా ఇతను అన్నంత ఆశ్చర్యం కలిగేది సౌమ్యకి. ఆ మాటే ఓ రోజు కార్తీక్ని అడిగింది. ఆమె ప్రశ్నకి చిన్నగా నవ్వాడతను. నవ్వి అన్నాడు, ఇది కూడా ఓ సందేహమేనా అని. క్షణమాగి మళ్ళీ అన్నాడు, ఆ రోజులా ప్రవర్తించింది నీ మీద ఆసక్తి లేక కాదు, ఏమీ చేతగాక, అదీగాక అందంగా తెలివిగా కనిపించే నిన్ను చూస్తే భయమేసింది. ఏం చేయాలో అసలు అర్థమయ్యేది కాదు. ఒకవేళ ఎక్కడైనా పొరపాటు దొర్లితే నువ్వేమైనా అంటావేమోనన్న భయం. అందుకే ఏమీ చేయలేకపోయాను మెల్లగా అన్నాడు. మరి ఇప్పుడు భయం లేదా? కొంటెగా అడిగింది సౌమ్య. కొంచెం అలవాటైందిగా ఆమె బుగ్గ మీద చిటిక వేస్తూ అన్నాడు. ఆ మాటకి సౌమ్యకి సిగ్గు ముంచుకొచ్చింది. చేతుల్లో ముఖాన్ని కప్పుకొని భర్త గుండెల్లో గువ్వలా ఒదిగిపోయింది. తన కవిగిల్లో చేర్చుకున్నాడు కార్తీక్. మంచం మీద ఉన్న మల్లెలు మెత్తగా రేపు విప్పి మత్తుగా నవ్వాయి. ఎంత రసికుడో అంది సౌమ్య.